మాజీ మంత్రి సిదిరి అప్పలరాజు పోలీసుల తీరుపై సీరియస్ అయ్యారు. శ్రీకాకుళం జిల్లా Palasa Kashibugga municipality police station ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. గొడవలకు సంబంధం లేని వ్యక్తులను పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం బాధాకరమని అభిప్రాయపడ్డారు. ఎస్పీని నిశితంగా పరిశీలించాలంటూ కోరారు. పోలీసులను అడ్డం పెట్టుకుని రాజకీయ నాయకులు ఆధిపత్యం చెలాయిస్తారని ఆరోపించారు. సమస్యాత్మక గ్రామాల్లో కౌన్సిలింగ్ చేసే పరిస్థితి ఉందా అని ప్రశ్నించారు. అక్రమ అరెస్టులపై వైసీపీ కార్యకర్తల ఆవేదన వ్యక్తం చేస్తూ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే మళ్లీ ధర్నా చేస్తామని హెచ్చరించారు.
ప్రశాంతంగా ఉన్న ఊరిని దయచేసి మీరు పాడు చేయొద్దు సార్.
వీడియో మన
ప్రశాంతంగా ఉన్న ఊరిని మీరు పాడు చేయొద్దు సార్. మీకు దండం పెడతాం మీకు.
సార్, మీరు డిస్టర్బ్ చేస్తున్నారు
మీరు అనవసరం మధ్య అనేకమైనటువంటి గ్యాప్స్ వస్తున్నాయి.
సార్. నమస్తే సార్.
దయచేసి ఈ ఊరిని మీరు పాడు చేయొద్దు. మీరు దయచేసి ఈ ఊరిని మాత్రం మీరు పాడు చేయొద్దు.
చేసుకోండి, అది ఎంత చేసుకోండి. వాళ్ళు మనం కాదన్నాం.
సరే,
ఓకే సార్, కదా సార్, ఎస్టాబ్లిష్ చేస్తున్నాం కదా ఎవిడెన్స్.
ఎవడో ఒకడు కంప్లైంట్ ఇస్తే మీరు తీసుకొచ్చి రాత్రంతా స్టేషన్ లో పెడతారా?
ఎవడెవరు సార్? కొట్టుకున్నారు సార్, కొట్టుకోండి సార్,
ఎవరండి కొట్టుకున్నది? ఎవరు కొట్టుకున్నారు? ఎవరండి?
కొట్టుకున్నారు.
ఎన్ని హింసలు పెట్టినా మేము అలా పడి ఉన్నాము. ఈసారి ఎందుకంటే మా మగవాళ్ళకి మేము ఎక్కడ పొలానికి
అదే దర్యాప్తు కేసు కట్టాం కాబట్టి దర్యాప్తు అవుతుంది. దర్యాప్తు అయినట్లే యాజ్ పర్ మినిట్స్ ఎలాగుంటే అలా చేస్తాం. దాన్ని మీరు చేస్తాం సార్.
అనేక గ్రామాల్లో గ్యాప్స్ వస్తున్నాయి. అన్నదమ్ములా ఉండాల్సినటువంటి గ్రామాల్లో ప్రజలు ఈ రోజు శత్రువులాగా తిరుగుతున్నారు.
అలాగే అలాగే సార్, అలాగే సార్, చేస్తాం సార్. దర్యాప్తు అవుతుంది. దర్యాప్తు అయినట్లే యాజ్ పర్ మినిట్స్ ఎలాగుంటే అలా చేస్తాం. దాన్ని మీరు సహకరించాలి ప్లీజ్ ప్లీజ్.
సార్,
సరేలే సరేలే, చేస్తాను.
మాకు సంబంధం లేదు, మాకు అవసరమా?
ఈవినింగ్ కల్లా క్లియర్ అయిపోతుంది.
ఏమిటి సార్ ఇది?
కొట్టోళ్ళు ఇక్కడ లేరు.
మీరు దర్యాప్తు చేసుకోండి, వాళ్ళు ఉన్నారని తెలిస్తే మీరు అరెస్ట్ చేసుకోండి అని చెప్తున్నాము.
చెప్పండి. అదే సార్, అది ఎస్టాబ్లిష్ అవ్వాలి కదా సార్, ఎస్టాబ్లిష్ చేస్తున్నాం కదా ఎవిడెన్స్.
ఎవడో ఒకడు కంప్లైంట్ ఇస్తే మీరు తీసుకొచ్చి రాత్రంతా స్టేషన్ లో పెడతారా?
ఎవడెవరు సార్? కొట్టుకున్నారు సార్, కొట్టుకోండి సార్,
ఎవరండి కొట్టుకున్నది? ఎవరు కొట్టుకున్నారు? ఎవరండి కొట్టుకున్నారు?
కొట్టుకున్నారు కాబట్టి హాస్పిటల్ ఎమర్జెన్సీలో ఉన్నారు సార్.
తీసుకొచ్చి చెప్పించండి మా ఎదురుగా.
ఇద్దరు బోత్ పార్టీ సార్, ఇంజూర్డ్ సార్.
ఏది ఆ సుబ్బుగాడు ఫోన్ చేయి, ఎవరెవరు గొడవ జరుగుతున్నారు చెప్తాడు కదా.
అన్యాయమే సార్, అంత ఎవరు కొట్ల వాళ్ళే కొట్టేశారు. అన్యాయమే, మా వల్ల జరగదు.
ఎవడో కంప్లైంట్ ఇస్తే మీరు ఎలా తీసుకొచ్చేస్తారండి కౌన్సిలర్ని?
ఫోన్ లేదు,
మీకు దండం పెడతాం మీకు.
ఫోన్
మీరు లాండ్ ఆర్డర్ రక్షించండి తప్ప భక్షించొద్దు మీరు. మేము ఎవరిని అడగాల? ఎవరిని అడగాలి మేము?
చేసుకోండి, అది ఎంత చేస్తాను.
సరే,
ఓకే సార్.
ప్రశాంతంగా ఊరిని ఎందుకు సార్ పాడు చేస్తారు? మాకేంటంటే అవసరం స్టేషన్కి వచ్చి కూర్చోవడం, మీతో బూతులు తెప్పించుకోవడం మాకేం సరదానా?
మేము ఆడపిల్లలము గతసారి ఎన్ని హింసలు పెట్టినా మేము అలా పడి ఉన్నాము. ఈసారి ఎందుకంటే మా మగవాళ్ళకి మేము ఎక్కడ పొలానికి వెళ్ళినా అడుక్కుపోవాలి, ఎక్కడికి వెళ్ళకుండా మేము బాధపడాలి కాబట్టి ఇప్పుడు లేరు కాబట్టి మేము ఎంత బాధపడతాం అంతే.
మీరు చూపించి తగువులో మాకు నిరూపించి మాకు తెచ్చుకోండి, తెచ్చి ఉంచండి.
వాళ్ళు ఉన్నారని మీకు నిజంగా అనిపిస్తే మీకు రిమాండ్ పంపించుకోమని చెప్తున్నా కదా.
మేము
ఎందుకు మీరు అంత ఏకపక్షంగా వ్యవహరిస్తారు? మీరు ప్రజల మధ్య అనేక గ్యాప్స్ వస్తున్నాయి. దయచేసి ఊరిని పాడు చేయొద్దు మీరు. దయచేసి ఊరిని మాత్రం పాడు చేయొద్దు.
అవునవును సార్.
మీరు ఏకపక్షంగా మీరు చేయటం వల్ల అనేక గ్రామాల్లో గ్యాప్స్ వస్తున్నాయి. అన్నదమ్ములా ఉండాల్సినటువంటి గ్రామాల్లో ప్రజలు ఈ రోజు శత్రువులాగా తిరుగుతున్నారు. ఓ దారి
అర్థమైందా? ఇది
కరెక్ట్ సార్, కాదు సార్.
మమ్మల్ని డ్యూటీ చేసుకుని
చేసింది కరెక్ట్ సార్.
ఇది కరెక్ట్ కాదు. మీరు పంపడం మీరు పంపడం కరెక్ట్ కాదు.
ఊరకే తెచ్చేసి మీరు ఏం సార్ ఇలాగా? సార్, ఎంతసేపు చేసింది ఏంటి సార్? సార్ చేసింది ఏంటి? రిక్వెస్టే కదా సార్.
మీరు చేసిన రిక్వెస్టే కదా సార్. ప్లీజ్ మాకు సహకరించండి, పంపిస్తాను చెప్తాను కదా.
మీరు చేస్తుంది అదే మేము అదే అంటున్నాం, మీరు ఎన్ని
మీరు అదే అడుగుతాం సార్, ఎన్ని గంటలు పంపిస్తారు? రాత్రి ఏమన్నారు? తెల్లారి ఇన్వెస్టిగేట్ చేసి పంపించేస్తామన్నారు. కొన్ని ఇప్పుడు ఎన్ని గంటలు పంపిస్తారు? మేము తర్వాత వస్తామంటున్నాం కదా.
దర్యాప్తు అవుతుంది, అది గంట పట్టొచ్చు, గంట పట్టొచ్చు, హాఫ్ అన్ అవర్ పట్టొచ్చు, 5 గంటలు పట్టొచ్చు.
ఏంటి సార్ సిఐ గారు? చూడండి, 2 గంటలు 5 గంటలు అంటున్నారు సార్.
చిన్న గొడవ సార్ ఇది, మీకు తెలియదు సార్.
అది సంబంధం లేని
రాత్రి ఏమన్నారు సార్? తెల్లవారి పంపించేస్తాం తమరే అన్నారు సార్.
వీధికి వెళ్ళి ఎంక్వైరీ చేయడానికి ఎంతసేపు అవుతుంది? నిన్న రాత్రి 8 గంటలకు మా మనుషులు తెచ్చారు ఇక్కడికి.
దెబ్బలు తిన్నాడు చెప్తాడు కదా, ఎవరెవరు కొట్టారు అక్కడ, ఎవరెవరు ఉన్నారు?
చెప్తున్నారు క్లియర్గా వీడియోలో ఉంది కదా సార్. బండ నాగరాజు, బండ నాగరాజు బావమరిది, మౌలి, బ్లాక్ ఉన్న అబ్బాయి పేరు ఏం పేరు? ఆడు కొట్టారని అతను క్లియర్ చెప్తున్నారు. మా మనుషుల పేర్లు అందులో ఉన్నాయి. ఎందుకు తెచ్చారు అసలు? ఇంట్లో ఉంటే ఈ నలుగురు వీళ్ళు వచ్చారు, పోలీసులు వచ్చారు. మేము వెళ్ళమని చెప్పాము, మేము రాత్రి వెళ్ళమని చెప్పాము, ఇదే పరిస్థితి ఉంటుందని అతను చెప్పారు. మాకు మాట ఇచ్చారు, 10 గంటలు 11 కల్లా ఇక్కడ వెళ్ళిపోతాయమ్మా. మీ ఎదురుగా కదా ఇచ్చారు మాట. భోజనం చేయని వాళ్ళు తెచ్చారు.
మీకు ఎంక్వైరీ చేసుకోమంటున్నాము.
షుగరు, బీపీ, థైరాయిడ్ అన్నీ ఉన్నాయి.
ఇన్వాల్వ్మెంట్ ఉందంటే రిమాండ్ పెట్టుకోమంటే టైం స్పెండ్ చేస్తుంది, దీన్ని విడిచిపెట్టేస్తాం. ఆ చంపినోడు ఇంకొక అమ్మాయిని మళ్ళీ చంపాడు.
అవుతుంది సార్.
వీడు ఇంకొక అమ్మాయిని చంపిన తర్వాత
అది మన సోంపేట వాళ్ళు కొంచెం ఇదయింది. మన వరకు వచ్చేసరికి రెండో రోజు మనం ఫైండ్ అవుట్ చేస్తాం.
అవును, రెండో ఇక్కడ ఎవరు అంతమంది లేరు సార్.
మా వాళ్ళు ఎవరు లేరు సార్.
మా పని మీద రాలేదు.
సార్, మా వాళ్ళు 10 మంది
వేరే వేరే పని మీద వచ్చారు సార్. మీ పని మీద రాలేదు సార్.
ఇదే మెయిన్.
ప్రతిరోజు రోజుకొక కేసు పెట్టడం, మాకెందుకు సార్ ఈ ఇబ్బంది అంతా?
పిల్లలు కొట్టింది కేసే, 10 మంది
ఇంట్లో మగవాళ్ళకి అసలు బయటికి కూడా పంపించడం లేదు మేము.
ఎంత ఒంటరి పనికి మన మెంటలోడు బాధాడు, మేము బాధించాం.
ఎవరు రిపోర్ట్ ఇచ్చినా సార్ కూడా తెలుసు. దర్యాప్తు చేసి అది ఉంటే వాళ్ళకి బెయిల్ వస్తుంది, లేకపోతే తీసేస్తారు, లేకపోతే మానేస్తారు.
మనిషికే కనిపించట్లేదు అక్కడ. మరి ఎక్కడ కేసు పెడతారు, ఎక్కడ బెయిల్ ఇస్తారు సార్? తెచ్చిన వాళ్ళు పొందలేదు, పెట్టేసి లేదు.
సిఐ గారు బయట సిఐ గారికి ఇన్ఫార్మ్ చేసేసారు, నేను బయట వస్తాను.
ఈ ఊరికి ఒక బ్రాండ్ ఇమేజ్ తెచ్చాం సార్. దీనికోసమని మాతో తిరిగినటువంటి వాళ్ళు కొంతమందికి ఈ క్రిమినల్ హిస్టరీ ఉన్న వాళ్ళని మేము కంట్రోల్ చేసుకున్నాం సార్. మా వాళ్ళ మీద కూడా మేము రౌడీ షీట్లు పెట్టించుకున్నాం. చేస్తున్నారు, ఎందుకు పెద్ద చేస్తున్నారు?
మాకు బలం
దారిన పోయే గొడవలు ఎందుకు సార్ పొలిటిసైజ్ చేయటం? ఈ ఊరికి ఒక బ్రాండ్ ఇమేజ్ తెచ్చాం సార్. దీనికోసమని మాతో తిరిగినటువంటి వాళ్ళు కొంతమందికి ఈ క్రిమినల్ హిస్టరీ ఉన్న వాళ్ళని మేము కంట్రోల్ చేసుకున్నాం సార్. మా వాళ్ళ మీద కూడా మేము రౌడీ షీట్లు పెట్టించుకున్నాం.